నా పేరు అభిలాష్. నన్ను అత్యంత ప్రభావితపరిచిన టీచర్ డాక్టర్ జె భారతి గారు. నేను బ్యాచిలర్స్ డిగ్రీ చేసేటప్పుడు వీరు నాకు తెలుగు బోధించారు. నాలో ఉన్న తెలుగు సాహిత్యంపై మక్కువను వారు గుర్తించి నన్ను సాహిత్యం చదివే విధంగా ప్రోత్సహించారు. ఈ ప్రోత్సాహంతో నేను వికీపీడియాపై ఒక పుస్తకం రాసి పబ్లిష్ చేయడం కానీ, ఒక ప్రముఖ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీలో తెలుగు లింగ్విస్ట్గా పనిచేయడం కానీ, ప్రస్తుతం కంటెంట్ రైటర్గా పనిచేయడం కానీ ఆ గురువు గారి ప్రోత్సాహం వల్లనే చేయడం జరిగింది.
Hi, this is Sugun. నా ఫేవరెట్ టీచర్ వచ్చేసి బద్రీ సార్. అండ్ ఆయన దగ్గర నేను 3 ఇయర్స్ చదువుకున్నాను. ఆయన ఎలా మోటివేట్ చేసేవాళ్ళంటే, ఎంజాయ్ చేస్తూ చదువుకోవాలి, చదువుని ఎంజాయ్ చేయాలని బాగా మోటివేట్ చేసేవాళ్ళు. సో అది ఆ టైంలో బాగా మాకు ఇంపాక్ట్ ఉండేది.
నాకు పర్సనల్లీ ఈరోజు ఇంకా స్పెషల్, ఎందుకంటే my mom and dad are teachers by profession itself. So చిన్నప్పటి నుంచి వాళ్ళని చూస్తూ పెరిగాను కాబట్టి వాళ్ళ నుండి చాలా నేర్చుకున్నాను. I witness their passion, patience and commitment. So I believe teachers are the true change makers of the society.
On the special day, I would like to thank all my teachers. ప్రత్యేకించి శాంతి మేడం. మీ సబ్జెక్ట్లో నేను ఒక దాంట్లో కొంచెం లోగా ఉంటే మీరు నన్ను మార్క్స్ సరిగ్గా రావట్లేదని బాగా కొట్టేవారు. నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు, కానీ మీరు కొట్టేది నా సక్సెస్ గురించి అని నాకు తర్వాత అర్థమైంది. ఆ తర్వాత నేను ఆ సబ్జెక్ట్లోనే టాప్ స్కోరర్గా రావటం, తర్వాత ఇంజనీరింగ్ చదువుకోవడం, ఇదంతా మీ వల్ల జరిగింది.
స్కూల్లో ఒక సెమినార్ కండక్ట్ చేసేవారు. ప్రతిరోజు కంపల్సరీగా ఒకళ్ళు పార్టిసిపేట్ చేయాల్సి వచ్చేది ఆ సెమినార్లో. నేనైతే కొంచెం షై ఫీల్ అయ్యేవాడిని. ఆ టైంలో మా హెడ్ మాస్టర్ సత్యనారాయణ గారు చాలా సపోర్టివ్గా కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసి ఇలాగా మాకు మోటివేషన్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసేవారు. అక్కడి నుంచి మాకు కాన్ఫిడెన్స్ బాగా బిల్డ్ అయింది.